ఎన్నో అంచనాలతో ఎంతో ప్రతిష్టాత్మకంగా రిలీజ్ అయినటువంటి మంచు విష్ణు గారి డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప సినిమాను నందమూరి కళ్యాణ్ రామ్ గారు వీక్షించినట్లుగా తెలుస్తోంది. ప్రజెంట్ అందుకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. గత కొద్ది రోజులుగా ఈ సినిమా కోసం సినీ ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Ava entertainment, twenty four frames factory బ్యానర్ల మీద మోహన్ బాబు నిర్మాణంలో ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్షన్లో కన్నప్ప రూపొందింది. ఇప్పటికే రిలీజ్ అయినటువంటి టీజర్లు, ట్రైలర్, పాటలు సినిమాపై భారీ అంచనాలను పెంచేశాయి. అతిథి పాత్రలో నలభై నిమిషాల పాటు కనిపించే ప్రభాస్ రుద్ర పాత్రలో తనదైన నటనతో సినిమాని మరో మెట్టు ఎక్కించారని చెబుతున్నారు. ఇక కన్నప్ప పాత్రలో నటించడం కోసమే పుట్టినట్టుగా మంచు విష్ణు అద్భుతమైన యాక్టింగ్ చేశారని తెలుస్తోంది. యాక్షన్ సీన్స్తో పాటు ఎమోషనల్ సీన్స్లో కూడా విష్ణు అదరగొట్టాడట. ఇక ఈ సినిమాను చూసిన నందమూరి కళ్యాణరామ్ గారు మాట్లాడుతూ, కన్నప్ప సినిమాలో మంచు విష్ణు నటన చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చాయి. మంచు విష్ణు ఈ సినిమాలో ఎంతో గొప్పగా నటించాడు. వివిధ జానర్లలో సినిమాలు చేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నాడు మంచు విష్ణు. ఈ సినిమా మంచు విష్ణు కెరీర్లోనే చాలా డిఫరెంట్ సినిమాగా నిలుస్తోంది. ఈ సినిమా మంచి విజయం సాధిస్తుంది అనే నమ్మకం నాకుంది అంటూ కళ్యాణరామ్ గారు పేర్కొన్నారు.